సాలూరు మండలం జాడి జమాల్పూర్లో మరి ఈరోజు డోర్ టు డోర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు మద్దతు రావడం జరిగింది. మరి జాడి జమాల్పూర్లో 10 సంవత్సరాలలో ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మరి 35 లీటర్ జరిగింది. మరి అలాగనే కరెంటు సబ్స్టేషన్ ఇవ్వడం జరిగింది, రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది జాడి జమాల్పూర్లో. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా వచ్చినారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించి దీవించాలని గ్రామస్తులు కోరుతున్నాము.
కంటిన్యూ
కంటిన్యూ.
ఫస్ట్ నుంచి చెప్పు.
ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి.
మరి ఈరోజు జాడి జమాల్పూర్ ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి 1వ వార్డు కానీ మరి సర్పంచ్ అభ్యర్థిని మరి ఎమ్మెల్యే గారు ఆశీర్వదించి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. కత్తెర గుర్తు ఓటేసి మరి అధిక మెజార్టీతో గెలిపియాలని కోరుకుంటున్నాను. మరి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు 35 ఇవ్వటం జరిగింది. మరి జాడి జమాల్పూర్కి ఎన్ని రోజుల నుంచో కళ సబ్ స్టేషన్ లేదని ఆ సబ్ స్టేషన్ కూడా మరి ఇవ్వటం జరిగింది. మరి రేషన్ కార్డులు కూడా 10 సంవత్సరాలు ఒక రేషన్ కార్డు రాలేదు. ఈరోజు 50 నుంచి 60 రేషన్ కార్డులు ఇవ్వటం జరిగింది. మరి మా మహిళా సోదరులకి బస్సు ఫ్రీ ఇచ్చాము, సిలిండర్కి 500 ఇస్తా ఉన్నాము, 200 కరెంటు యూనిట్లు ఫ్రీ ఇస్తూ ఉన్నాము. మరి మహిళా సోదరులకి డ్వాక్రా మహిళలకి మరి ఎన్నో కలిపేయడం జరిగింది. అదే కాకుండా రైతు సోదరులకి 2 లక్షల రుణమాఫీ కానీ మరి బోనస్ కానీ 500 రూపాయల కాడికి మరి ఇవ్వటం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించి మరి చదువుకున్న అమ్మాయి కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి కత్తెర గుర్తు కోటేసి అమ్మాయిని గెలిపేయాలని కోరుకుంటున్నాను. అరే TRS సన్నాసులారా, 5 సంవత్సరాలు ఏ పని చేశారని అడుగుతా ఉన్నాను. మరి ఏం పని చేయకుండా ఈ రోజు మేము చెప్తా ఉన్నారు మేము ఈ పని చేశాం ఆ పని చేశామని. 5 సంవత్సరాలు ఇంత పని చేయలేదు. మా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళకి 10 సంవత్సరాలు ఒక ఇల్లు ఇవ్వలేదు. ఈ రోజు చిన్న విలేజ్లో 35 ఇల్లు ఇచ్చాము, ఒక చిన్న విలేజ్లో ఒక సబ్ స్టేషన్ ఇచ్చాము. మరి మేము చేస్తా ఉన్నాం పనులు కాబట్టి మా అమ్మాయిని మీరు ఆశీర్వదించి దీవించగలరని కోరుకుంటా ఉన్నాము. మరి ఇంకెన్నో పనులు మనం చేసుకోగలుగుతాం. ఎమ్మెల్యే గారు అండదండలు ఉన్నాయి మాకు కాబట్టి మేము పనులు చేయగలుగుతాం. గవర్నమెంట్ మాది ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను, కత్తెర గుర్తు కోటేసి ఆశీర్వదించి దీవించగలరని కోరుకుంటున్నాను.